నమస్కారం. ఆదోని ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఏసీసీ అధ్యక్షులు షర్మిల మేడం గారు ఈ రోజున ఆలూరు నుంచి ఆదోనికి రాబోతున్నారు. శుభ సందర్భంగా స్వాగతం సుస్వాగతంగా ఆదోని ప్రజల తరఫున మరియు నా పార్టీ తరఫున నేను స్వాగతం ఇస్తున్నాము. మరియు ఈ రోజున మేడం గారు ఆదోనిలోన రావడానికి టూర్ షెడ్యూల్ వివరిస్తున్నాము. ఆలూరులోన ఉదయం పది గంటలు వస్తారు. అక్కడి నుంచి మన కాటన్ మిల్ అనే రైస్ మిల్ ఉంది, అక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తారు. ఆ మధ్య పద పన్నెండు గంటలకు భోజనాలు ఉంటాయి. ఆ భోజనాలు చూసుకొని ఆ అక్కడి నుంచి మేడం గారు తినగా మన కలబాయి నుంచి రోడ్ షో ఉంటుంది. ఆ రోడ్ షో ద్వారా నుంచి కొత్త bus stand, Srinivas Bhavan circle, Srinivas Bhavan circle, Bhimas Bhima circle నుంచి ఎమ్మిగనూరు సర్కిల్, ఇట్లా ఈ విధంగా బైపాస్ ద్వారా ఎమ్మిగనూరుకు చేరుకుంటుంది. అంటే మేడంని ఈ ఈ యాత్రని జయప్రదంగా చేయాలని ఆధునిక ప్రజలకు నేను పిలుపునిస్తున్నాను. ఇక్కడ ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ, అదర్ ఎనీ క్యాస్ట్ అందరూ ప్రజలు తండోపతండాలుగా రావాలని, ఈ విధంగా దీన్ని ఈ యాత్రని విజయవంతం చేయాలని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీలో యూత్ లీడర్గా రమేష్ యాదవ్. ఉదయం మధ్యాహ్నం మూడు గంటలకు భీమా సర్కిల్లో, శ్రీనివాస్ సర్కిల్ నుంచి భీమా సర్కిల్ మీటింగ్ ఉంటుంది.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును.